నమస్తే, welcome to True Nine News.
బాక్సైట్ జోలికి వస్తే క్షమించేది లేదు. ఆదివాసీ గిరిజన సంఘం. ఆదివాసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర నేడు పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ద్వారా ఆయన మాట్లాడుతూ పాడేరు ఏజెన్సీలో గల చింతపల్లి, అరకు, అనంతగిరి పరిధిలోని బాక్సైట్ నిక్షేపాలు ఏపీ ఎంఎండీసీ మరియు నేషనల్ అల్యూమినియం నాల్కో సంస్థకు అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నాన్ని ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. బాక్సైట్ నిక్షేపాలు ఏపీ ఎంఎండీసీ మరియు జాతీయ అల్యూమినియం అభివృద్ధి సంస్థ నాల్కోకు అప్పగిస్తున్నట్లు పత్రికల్లో వచ్చిన దానిపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే తన వైఖరి ప్రకటించాలని డిమాండ్ చేశారు.
నడుస్తున్నటువంటి క్వారీ తక్షణమే మూసేయాలి. అది మూయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నల్ల రైతుల పాటు గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి మట్టి కానీ ఇసుక కానీ అది పెద్ద ఎత్తున అది దోపిడీకి గురవుతుంది. అందుకు పాలకులే దానికి కొమ్ము కాస్తున్నారు. కాబట్టి ఈ క్వారీలు కానీ అనాధిక అనాధికారమైనటువంటి క్వారీలు కానీ తక్షణమే మూసివేయాలి. ఇప్పటికే కొట్నాపల్లిలో జరుగుతున్నటువంటి క్వారీ మీద ఆ గ్రామస్తులు ఉద్యమం చేశారు. దాని మీద గిరిజన సంఘం సర్వే చేస్తుంది. సర్వే పూర్తయింది. ఈరోజు రేపు ఆ గ్రామ బాధితులతోటి ఆ గ్రామస్తులతోటి మేము సమావేశం ఏర్పాటు చేస్తాం. తదనుసారం ఉద్యమ ప్రణాళిక రూపొందిస్తున్నాం. తప్పకుండా కోరి ఆపకపోతే తీవ్రమైన ఆందోళన చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, సర్వేలో ఏమైనా వాళ్ళు చెప్పిన దానికి అక్కడ ఉన్నదానికి ఏమైనా తేడా ఉందా?
ఇప్పుడు దాకా మేము సర్వే చేసిన దాంట్లో ప్రభుత్వము ఏదైతే ఐదు వందల పదహారు ఈ హైవే రోడ్డు కోసం అది అనుమతులు ఇచ్చారు. అది అభివృద్ధిలో భాగమని చెప్పి అప్పుడు అనుమతులు తీసుకున్నారు. ఆ అనుమతులు కూడాను మూడు సంవత్సరాల కాల పరిమితి ఇచ్చారు. అది దొడ్డిదారిన దాన్ని పది సంవత్సరాలుగా వీరు చూపిస్తున్నారు. ఎవరైతే ఆ యజమానులు ఉన్నారో వాటిని అన్నింటిని మేము ప్రజల ముందు పెడతాము. దాన్ని తప్పకుండా ఆపకపోతే తీవ్ర ఆందోళన చేస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
సార్, అలాగే వాళ్ళు ఏమంటున్నారంటే క్వారీ నిర్మాణం అయి అదే ఏంటంటే హైవే నిర్మాణం అయిపోయింది, అయినా ఇతరులకు కూడా అది తరలిస్తున్నారనేది ఆరోపణ వాళ్ళది. అది ఎంతవరకు నిజమంటారు?
కొట్నాపల్లి కోరి ఎక్స్పెషల్ ఐదు వందల పదహారు ఈ హైవే రోడ్డు నిర్మాణం కోసం మాత్రమే అభివృద్ధిలో భాగంగా అని చెప్పి మాత్రమే పర్మిషన్ తీసుకొని ఉన్నారు. అది రోడ్డు పూర్తయిపోయింది కాబట్టి తక్షణమే కోరి ముయ్యాలి. అది అక్రమంగా కొంతమంది గిరిజన దళారులు ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళకి కొమ్ము కాస్తూ ఇప్పటిదాకా కోరి నడిపిస్తున్నారు. వచ్చేటటువంటి ఉత్పత్తిని బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. కాబట్టి అది మార్కెటింగ్ చేసేటటువంటి కమర్షియల్ క్వారీ కాదు. అది ప్రభుత్వం నిర్వహించింది. అది రోడ్డు అయిపోయింది. దాన్ని ముగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఇప్పుడు దీనిపై మరి రాబోయే రోజుల్లో గ్రామస్తులందరూ సపోర్ట్ చేస్తున్నారు ఆదివాసీ గిరిజన సంఘంకి?
మేము తప్పకుండా మేము సపోర్ట్ చేస్తున్నామండి. గిరిజనులకు ఎక్కడ కష్టం జరిగినా గిరిజన సంఘం గిరిజనులకి అండగా ఉంటుంది. మేము ఇప్పటిదాకా ఆ గిరిజన బాధితులతో మేము ఇంకా మాట్లాడలేదు. ఒక రోజు రెండు రోజులు మేము మాట్లాడతాం, తప్పకుండా ఉద్యమం చేస్తాం పెద్ద ఎత్తున బాధితులతో.
కిల్లో సురేంద్ర, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. పాడేరు ఏజెన్సీలో బాక్సైట్ నిక్షేపాల మీద పత్రికల్లో ఈరోజు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా పాడేరు ప్రాంతంలో ఉన్న చింతపల్లి, జీకే వీధి, అరకు, అనంతగిరి ప్రాంతంలో ఉన్న ఆరు వందల మిలియన్ బాక్సైట్ నిక్షేపాలని ఏపీఎండిసి అలాగే జాతీయ ఖనిజ అభివృద్ధి సంస్థకి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం జరుగుతున్నట్టు ఈరోజు పత్రికల్లో వచ్చింది. అదేగిన జరిగితే ఆదివాసులు భవిష్యత్తులో మరింత పోరాటానికి వాళ్ళందరూ కూడా సిద్ధమవుతారు. కనుక అంటే రాష్ట్ర ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పదిహేనులో అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే జియో నంబర్ నైంటీ సెవెన్ తీసుకొచ్చి జర్రెల చింతపల్లి జర్రెల ప్రాంతంలో ఉన్న పదిహేను వందల హెక్టార్లు నిక్షేపాలని అప్పుడు ఏపీఎండిసికి అప్పచెప్పడాన్ని అప్పుడు ఆదివాసీ సంఘాలు, ఆదివాసులు అందరూ కూడా పోరాటం చేయడంతో ఆ జియోని రెండు వేల పంతొమ్మిది జగన్ ప్రభుత్వం రద్దు చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మళ్ళా బాక్సైట్ తవ్వకాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం ఇది చాలా బాధాకరం. అదే గిన జరిగితే ఆదివాసులందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా పోరాటానికి సిద్ధం అవుతారని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ బాక్సైట్ తవ్వకాల కోసమే వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని కూడా సవరిస్తున్నట్టు గత గత ఆరు నెలల క్రితం రాష్ట్ర స్పీకర్ కూడా ప్రకటించారు. అలాగే టూరిజం పేరుతో వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని సవరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది. ఒకవైపు ఉపాధి లేక జియో నంబర్ త్రీ రద్దు చేసి ఆదివాసుల్ని ఉపాధి లేక వీళ్ళందరూ చేస్తున్నారు. మరోవైపు ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న బాక్సైట్ నిక్షేపాలని మళ్ళా తవ్వకాలు జరపాలని చెప్పి ఏపీఎండిసికి అలాగే నాల్కో సంస్థని ఇవన్నీ అప్పచెప్పాలని చెప్పి పత్రికల్లో రావడం, ఇవన్నీ చూస్తే భవిష్యత్తులో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఆరు వందల మిలియన్ టన్స్ బాక్సైట్ని మళ్ళా తవ్వకాలు చేయాలనే కుట్ర దాగి ఉన్నట్టు ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ బాక్సైట్ మరోసారి బాక్సైట్ తవ్వకాల పేరుతో ఈ ఖనిజాభి సంస్థ ఖనిజాభి నాల్కో కానీ ఏపీఎండి సంస్థని అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవి గిన చేస్తే ఆదివాసీ ప్రాంతం ఆదివాసులందరూ కూడా తిరుగుబాటు చేస్తారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు ఉంటే వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద వెంటనే వివరణ ఇవ్వాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతుంది. ఈరోజు ఈనాడు పేపర్లో ప్రత్యేకంగా ఏపీఎండిసి అలాగే నాల్కో సంస్థ పాడేరు, అరకు, అనంతగిరి, చింతపల్లి ఈ ప్రాంతాల్లో ఉన్న బాక్సైట్ నిక్షేపాలని మాకే రిజర్వ్ చేయాలి, కేటాయించాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిశీలన చేస్తున్నట్టు పత్రికల్లో వచ్చింది. ఇదే నిజమైతే ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద వివరణ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కాదు సారు, ఇప్- ఇప్పుడు ఏంటంటే గతంలో అంటే వన్ బై సెవెంటీ గురించి మీరు పోరాటం చేస్తున్నారు, అలాగే స్పెషల్ డిఎస్సి కోసం పోరాటం చేస్తున్నారు. ఏది పోరాటం చేసినా సరే పూర్తిగా ఎందుకు సాధించలేకపోతున్నారు?
అంటే జియో నంబర్ త్రీ ఉండడంతోనే మనకు పంతొమ్మిది డిపార్ట్మెంట్లో ముప్పై నాలుగు రకాల ఉద్యోగాలు పొందాము. ఆదివాసీ ప్రాంతాల్లో ఒక అంగన్వాడీ, ఒక సిఎస్డబ్ల్యూ ఉద్యోగం వచ్చిందంటే జియో నంబర్ త్రీ ఉండడంతోనే అది మనకి సాధ్యమైంది. అయితే సుప్రీంకోర్టు కొట్టిన తర్వాత, కేసు కొట్టేసిన తర్వాత, జియో కొట్టేసిన తర్వాత ఆదివాసీ సంఘాలుగా మేము పోరాటం చేస్తున్నాం. అయితే మన పోరాట ఫలితంగానే మొన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రి మాతో చర్చించారు, సీఎంఓ అధికారులు అందరు చర్చించి దీని మీద ఒక ప్రభుత్వమే ఒక చట్టం చేస్తున్నట్టు ప్రభుత్వం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ప్రకటించింది. వాళ్ళ ప్రకటన కాదు, వాస్తవంగా చట్టం తీసుకురావాలి. ఆదివాసీ ప్రాంతంలో నూరు శాతం ఉపాధి ఉద్యోగాలు కల్పించే చట్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది పోరాటం సాధించేదాకా మేము పోరాటం కొనసాగుతుంది. ప్రభుత్వం సానుకూలంగా ప్రకటించింది, అయినా సరే ఆ చట్టం చేసే వరకు మేము పోరాటం చేస్తున్నాం. ఆ వెంటనే చట్టం చేసి మాకు వంద శాతం ఉద్యోగ నియామక చట్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మెగా డిఎస్సి నుండి ఏజెన్సీ పోస్టులు మినహాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ప్రభుత్వం దాని మీద ఎటువంటి స్పందన లేదు, దాని మీద పట్టించుకోవట్లేదు. కాబట్టి మన ఆదివాసీ గిరిజన సంఘం మొన్న మేము రాష్ట్ర జాత నిర్వహించాం. అలాగే అనేక రూపాలుగా మేము ఆందోళన కొనసాగిస్తున్నాం. ఆ చట్టం రూపకల్పన అయ్యేదాకా మా పోరాటం కొనసాగుతుంది. ఆ ఫలితం వచ్చేదాకా మాత్రం ఆదివాసులు అందరితో కలిసి మేము పోరాటంని ముందుకు తీసుకెళ్తాం.